భారతదేశం అత్యంత ప్రమాదకరమైనటువంటి పరిస్థితి ఎదుర్కొంటుంది ఆనాడు నెహ్రూ గారి నాయకత్వంలో అంబేద్కర్ గారు రచించినటువంటి భారత రాజ్యాంగాన్ని ఈ రోజు మోడీ మను ధర్మ శాస్త్రాన్ని కుల వ్యవస్థను వర్ణ వ్యవస్థను తీసుకొచ్చి మధ్యయుగాల నాటి అణిచివేత అస్పృశ్యత అంటరానితనం తీసుకురాబోతున్న సందర్భంగా జరుగుతున్నటువంటి ఎన్నికలు కాబట్టి దయచేసి మన అందరి హక్కులను కాపాడేది భారత రాజ్యాంగం ఈ రాజ్యాంగాన్ని కాపాడుకోవాలంటే మన రాహుల్ గాంధీ గారు మన రాహుల్ గాంధీ గారు ప్రధాన మంత్రి కావాలి అందుకనే ప్రతి ఒక్కరూ దయచేసి ఒక ఆడబిడ్డకు ఒక ఆదివాసీ బిడ్డకు డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత ఒక మహిళకు మా మన ఆదిలాబాద్ పార్లమెంట్ లో అవకాశం వచ్చింది మీరందరూ దయచేసి చేతి గుర్తుకు ఓటేయాలని పేరు పేరు నాకు కోరుకుంటా ఉన్నాను ఈ జిల్లా అభివృద్ధి ఈ నియోజకవర్గ అభివృద్ధి సీఎం రేవంత్ రెడ్డి గారిది ఇన్ఛార్జ్ గా నాది కానీ బూతులలో వందకు వంద శాతం ఓట్లేసి ఆత్రంశున గెలిపించి అక్కడ ప్రధానమంత్రిగా మన రాహుల్ గాంధీ గారిని చేసుకుంటే మన ఆదిలాబాద్ కు పదేళ్ల నుంచి రైల్వే ఇవ్వలేదు ఒక్క పనియలేదు అభివృద్ధి అడిగితే అయోధ్య చూపెడతాడు టూ క్రోడ్స్ రెండు కోట్లు ఇయర్ అని చెప్పినటువంటి ఉద్యోగాలు అడిగితే రాముని చూపెడతాడు బీజేపీ వాళ్ళు మీరు ఇళ్లలోకి ఒక్కటంటే ఒక్క పని రోడ్ మరి బడి కట్టిరా ఇల్లు ఇచ్చిర్రా లాస్ట్ కుడన్న మీ ఊర్లలో కట్టిరా ఈ బీజేపీ వాళ్ళు ఆలోచించండి దేవునికి పెట్టే అగర్ కూడా ఐదు పర్సెంట్ జిఎస్టీ వేస్తా ఉన్నారు కాంగ్రెస్ అంటేనే పేదల పార్టీ సంపద పెంచడం పేదలకు పంచడం మూడు తరాల ప్రధాన కుటుంబాలు పుట్టిన రాహుల్ గాంధీకి ఈ రోజు వరకు కూడా తొంత ఇల్లు లేదు కానీ కోట్లాది మందికి ఇందిరమ్మ ఇల్లు కట్టించినటువంటి ఘనత సోని అమ్మది ఇందిరమ్మది రాహుల్ గాంధీ కారిది అవునా కాదా ఆలోచించండి తప్పకుండా ఈ జిల్లా అభివృద్ధి మీ అందరి గ్రామాలలో సంక్షేమ ఫలాలు అందించే బాధ్యత నాది మీరు మాత్రం దయచేసి ఒక్క అవకాశం మోడీ అంటాడు కాంగ్రెస్ పార్టీ పరివార్ పార్టీ కుటుంబ పార్టీ అని ఒక్క రోజు కూడా పదవి లేకుండా పదిహేను ఇరవై లక్షల తూటు మోడీ పేదల నాయకుడు కాదు కార్పొరేట్ కంపెనీల నాయకుడు పేదల నాయకుడు అంటే పేదలకు దగ్గరుండే నాయకుడు మన రాహుల్ గాంధీ అందుకనే పేదల కోసం వంద రోజుల ఉపాధి హామీ చట్టం తెచ్చిరు పేదల కోసం పోడు భూముల హక్కు చట్టం తెచ్చిరు పేదల కోసం ఎనభై ఒక్క కోట్ల మందికి రేషన్ కార్డులు ఇచ్చి ఆహార భద్రత చట్టం తీసుకొచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీది దయచేసి మన అందరి కోసం పోరాడుతున్నటువంటి గ్రేట్ వారియర్ పోరాట యోధుడు రాహుల్ గాంధీ అవసరం మనందరికి ఉంది ఈ దేశానికి ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చేయి గుర్తు మీద ఓటేసి గెలిపించాలని కోరుకుంటూ చేతి గుర్తుకే చేతి గుర్తుకే